వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చపోతే ఎందుకు నచ్చట్లేదో కామెంట్లో చెప్పండి. ఒకవేళ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాం డాడీ?
ఈరోజు మనం nuzvidu వెళ్తున్నాం అనమాట.
ఓ
ముందు మనం చెక్కపల్లి వెళ్తాము. చెక్కపల్లిలో వాసుమావయ్యళ్ళు మనము అందరం కలిసి nuzvidu కోట మహిషాసురమర్దిని అని చెప్పేసి అమ్మవారి గుడి ఉంది, అక్కడికి వెళ్తున్నాం.
ఓ
ఇందా
ఆ గుడికి నేను ఎప్పుడు తీసుకెళ్ళా, ఇదే ఫస్ట్ టైం.
కదా
ఫస్ట్ అమ్మ నేను ఎప్పుడో వెళ్ళాం అనమాట, నువ్వు పుట్టక ముందు ఒకసారి.
డాడీ, డాడీ లడ్డు ఉంటుందా?
ఉంటాయి.
అయితే నేను కుమ్మేస్తా. ఎప్పుడు వెళ్ళారు మీరు?
నువ్వు పుట్టక ముందు అమ్మ నేను ఒకసారి వెళ్ళాము.
మా పెళ్ళైన కొత్తలో ఒకసారి వెళ్ళాం.
అమ్మ బర్త్డేకి వెళ్ళాం అనమాట, దసరా టైంలో. దసరా టైంలో కూడా చాలా బాగా చేస్తారు నూజివీడులో అమ్మవారి గుడి దగ్గర. ఎగ్జిబిషన్ కూడా పెడతారు. మనం ఎప్పుడప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్తాం కదా దసరా టైంలో, ఆ అమ్మవారి గుడి దగ్గర చేసే జాతరే అనమాట అదంతా.
డాడీ, ఈ రోజు అయితే అమ్మవారి గుడికి వెళ్తున్నాము. మరి లింగపల్లి తిరునాళ్ళు ఫస్ట్ రోజు బాగోద్దు, లాస్ట్ రోజు బాగుంటుంది కదా, అక్కడ కూడా వెళ్దామా?
అంటే ఈరోజు పౌర్ణమి కదా, ఈరోజు హోలీ పండుగ కూడా. ఈ రోజు నుంచి లింగపాలెంలో కూడా తిరణాలు స్టార్ట్ అవుతుంది. అలాగే basavarappadu లో కూడా తిరుపతమ్మ తల్లి కళ్యాణం జరుగుతుంది. ఇంకెక్కడ కందుకూరులో ఎడ్ల పందాలు, వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, అక్కడ నుంచి కూడా తిరణాలు స్టార్ట్ అవుతుంది అనమాట.
వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాం.
వీలైతే వీటిల్లో ఈ రోజు అయితే తిరుపతమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్దాం, కళ్యాణం దగ్గరికి basavarappadu. వీలైతే రేపు ఎల్లుండిలో కందుకూరు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. వీలైతే వెళ్దాం, లేదా లేదు. లింగపాలెం మాత్రం ఏదైనా ఒక రోజు వెళ్దాం.
కాదు, లింగపాలెం తిరునాళ్ళు లాస్ట్ రోజు వెళ్దాం, అప్పుడు బాగుంటుంది.
చూద్దాం, లాస్ట్ రోజు ఎప్పుడో కనుక్కొని అప్పుడు వెళ్దాం. ఇప్పుడైతే మాత్రం మనం nuzvidu బయలుదేరదాం.
నేను nuzvidu చాలాసార్లే వెళ్ళాలే కానీ ఇప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. ఇదిగోండి చెక్కపల్లికి వచ్చేసాము. ఇది చెక్కపల్లి ఊళ్ళో రామాలయం. చెక్కపల్లి నుంచి మా అత్తయ్య మా మామయ్య కూడా వస్తున్నారు. మేమందరం కలిసి ఇక్కడ ఆటో రెడీగా ఉంది కదా, ఈ ఆటోలో వెళ్తున్నాము. మా మామయ్య కూడా రెడీ అయ్యి మా కోసం ఎదురు చూస్తున్నాడు. అయితే మా మామయ్య వాళ్ళు మా సిద్ధమయ్య ఇస్తే వాళ్ళ ఆటో ఎక్కి వెళ్దామన్నారు. ఇక మేము కూడా ఆటో ఎక్కి వెళ్తున్నాము.
మేమంతా ఇలా వెనకమాల కూర్చుంటే భాను ముందు కూర్చుంది. భాను ఎన్టీఆర్ ఫ్యాను, ఎన్టీఆర్ పాటలు పెట్టమని చెప్పి గోల చేస్తుంది.
ఎన్టీఆర్ ఫ్యాన్స్, ఎన్టీఆర్ పాట పెట్టండి. మేము వెళ్తుంటే మాకు ఎదురుగా ఆవులు ఎందుకు ఇలా పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. ఊళ్ళల్లో గేదెలు మేకలు ఇలా ఎదురుస్తూనే ఉంటాయి. చూడ్డానికి కూడా అందంగానే ఉంటుంది. మేము ఇప్పుడు చింతలవల్లి దాకా వచ్చాము. మా రమేష్ పెద్దనాన్న అనమాట, తను కూడా గుడికి వస్తున్నారు, తన్ని కూడా తీసుకెళ్తున్నాము.
ఇప్పుడు మనం nuzvidu వచ్చేసాము. ఇప్పుడు కూరగాయల మార్కెట్ దారిలో నుంచి వెళ్తున్నాం మనం. ఎదురుగా కనిపిస్తుంది చూసారా, అది గుర్రాల గేటు, కుక్కల గేటు అంటుంటారు. ఇప్పుడు మనకి ఎదురుగా కనిపించేదేమో గుర్రాల గేట్ అనమాట.
ఆ గుర్రాల గేట్ నుంచి లోపలికి వస్తే ఇదంతా కూరగాయల మార్కెట్ అనమాట, రైతు బజార్. మళ్ళీ ఇక్కడ నుంచి కుక్కల గేట్ వస్తుంది. ఈ కుక్కల గేట్కి గుర్రాల గేట్కి మధ్యలో ఉందన్నమాట ఈ రైతు బజారు. ఈ రోడ్ అంతా కాస్త ఇరుగ్గా ఉంటానా, రద్దీ ఎక్కువగా ఉంటుంది అనమాట. కాస్త జాగ్రత్తగానే వెళ్ళాలి. ఇదిగోండి ఇప్పుడు మనం గుడి దగ్గరకు వచ్చేసాం అనమాట. శ్రీ కోట మహిషాసురమర్దిని అమ్మవారి ఆలయం. ఇక్కడ నుంచి కాళ్ళు కడుక్కొని లోనకెళ్దాం.
ఇక్కడికి మా వాసమాయాలు ప్రతి శుక్రవారం వచ్చి kunkuma puja చేయించుకుంటూ ఉంటారు.
అంటే మన పుట్టిన నక్షత్రాన్ని బట్టి దోషాలు ఏమైనా ఉంటే అయ్యగారిని సంప్రదించి ఆ దోషానికి పరిహార నిమిత్తం అయ్యగారు చెప్పినట్టుగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. మా బావ అయితే గత 5 వారాల నుంచి kunkuma puja చేపిస్తున్నారు. ఈ వారమే లాస్ట్. ఈ రోజు మా అందరికి కూడా సెలవు ఉంటానా, మేము కూడా వచ్చామన్నమాట. శిలాఫలకాల మీద అమ్మవారి స్తోత్రాలు ఉంటే బాను చదివేస్తుంది. వారం వారం kunkuma puja చేయించుకునే వాళ్ళందరికీ కలిపి ఒకేసారి ఒకే టైంలో అందరికీ కలిపి చేస్తారనమాట అయ్యగారు. ఈ రోజు మేము కాస్త లేటుగా రావటం వల్ల మా బావాళ్ళకు కూడా కాస్త లేట్ అయింది. అందువల్ల ఇప్పుడు మళ్ళీ ప్రత్యేకంగా చేయించుకుంటున్నారు.
గుడి దగ్గర మన ఫాలోవర్స్ కలిసారు. నీ వీడియోస్ చాలా బాగుంటాయి రా, నేను రోజు చూస్తూ ఉంటాను. నీకు ఫాలోవర్స్ లక్షలలో కాదు కోట్లలో రావాలి అని చెప్తున్నారు. మామయ్యది పూజ పూర్తయింది. ఈ వారం చివరి వారం కదా, పంతులు గారికి కూడా నమస్కారం చేసుకొని ఈ రోజు ప్రసాదాలు అవి చేయించారు. దసరా టైంలో అయితే అసలు ఎంత మంది జన్ముంటారో, మనం దర్శనం చేసుకోవడానికి కూడా ఖాళీ ఉండదు, అంతమంది ఉంటారు.
ఈ రోజు శుక్రవారం, అందులోనూ పౌర్ణమి కదండి, అందుకే చాలా మంది భక్తులు వచ్చారు. పూజ పూర్తయిన తర్వాత కాస్త జనం తగ్గారు. ఇప్పుడు అయ్యగారితో కాసేపు మాట్లాడి ప్రసాదాలు అవి తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఉయ్యాల కూడా ఉంది. అంటే పిల్లలు లేని వాళ్ళు మొక్కుకుంటే పిల్లలు పుట్టిన తర్వాత వచ్చి ఇక్కడ ఉయ్యాలో వేస్తారనమాట. ఇక్కడ లోపలే అమ్మవారి గుడి పక్కనే శివాలయం కూడా ఉందన్నమాట. ఇక్కడ కూడా వచ్చి దండం పెట్టేసుకున్నాం. భానుకైతే వినాయకుడు అంటే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ చిన్న బుజ్జి కనపై ఉన్నాడు చూడండి, పక్కనే ఆంజనేయ స్వామి. ఇక్కడ కూడా నమస్కారం చేసేసుకుంటున్నాము. ఇక ఎక్కడ నుంచి ఇంటికి బయలుదేరిపోతున్నాం అనమాట. అయితే ఈ రోజు హోలీ పౌర్ణమి. ఈ రోజు basavarappadu లో లక్ష్మీ తిరుపతమ్మ తల్లి కళ్యాణం జరుగుతుందన్నమాట. మేము ఇక్కడ nuzvidu నుంచి చెక్కపల్లి వెళ్ళి అక్కడ నుంచి basavarappadu వెళ్ళటం కన్నా కూడా ఇక్కడ నుంచే చెక్కపల్లి వెళ్లకుండానే సరాసరి basavarappadu కు రూట్ ఉంది, అటు నుంచి వెళ్ళిపోతున్నాం అనమాట. మీకు వీడియో తీసి సరిగ్గా చూపిద్దామంటే చెట్లు అవి అడ్డం వచ్చేస్తున్నాయి అనమాట. అక్కడ దూరంగా కనిపిస్తుంది చూసారా, అదే కొండపర్వ కొండ. మనం శివరాత్రి అప్పుడు నేను ఒక వీడియో పెట్టాను కదా, ఆ కొండ అనమాట. ఇప్పుడు ఆ కొండకి మనం అంతకుముందు వచ్చినప్పుడు అటుపక్క నుంచి వచ్చాము. ఇప్పుడు మేము ఇటుపక్క నుంచి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు మనం రవణకపేట నుంచి వెళ్తున్నాం అనమాట. అమ్మవారు సింహాసనం మీద దర్జాగా కూర్చున్నట్లుగా ఎలా కూర్చుందో చూడండి. భాను ఆటోలో వెళ్తున్న దారిలో పనస చెట్టు కనిపించింది. మా బావ కూడా ఆటో స్లో చేశాడు, నేను వీడియో తీసుకుంటున్నానని. ఈ పనసకాయలు పండినప్పుడు తినటం కన్నా కూడా పచ్చిగా ఉన్నప్పుడే బిర్యానీ చేసుకుని తినటం భానుకి నాకు చాలా ఇష్టం.
ఇప్పుడు మనం basavarappadu వచ్చేసాము. ఇక్కడ కూడా తిన్నాళ్ళలాగా జనం బానే ఉన్నారు.
చెక్కపల్లి నుంచి 3 లేదా 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట ఈ basavarappadu. ఈ ఊరు కూడా కాస్త చిన్న ఊరే. అయితే ఇక్కడికి చుట్టుపక్కల నుంచి వచ్చే జనం ఎక్కువ మంది ఉంటారనమాట. ఇక్కడ దారి పొడుగుతా బొమ్మలు, ఇంట్లో కావాల్సిన వస్తువులు, గాజులు ఇలాంటి చాలా రకాలు అమ్ముతున్నారు. పక్కూరే కదండి, తెలిసిన వాళ్ళు చాలా మంది కలుస్తూనే ఉంటారు.
ఇదిగోండి తిరుపతమ్మ తల్లి, గోపయ్య తండ్రి. ఇంతకీ మా డాడీ వాయిస్ ఇస్తున్నారు కదా, ఎలా ఉంది?
అందరికీ తెలుసు భాను వాయిస్ బాగుంటుందని. తన వాయిస్తోనే ఇప్పుడు వరకు పాపులర్ అయ్యాము. కాకపోతే చిన్న చిన్న షార్ట్స్ అయితే తను చెప్పగలుగుతుంది, కానీ పెద్ద వీడియోస్ అంటే కొంచెం కష్టపడాల్సి వస్తుంది అనమాట. అందుకే పెద్ద వీడియోలకి నేను కూడా వాయిస్ ఇస్తున్నాను. ఫాలోవర్స్ కలిసారా? ఇద్దరు కలిసారా?
కొంచెం ముందుకు వస్తే ఇక్కడ కూడా మన ఫాలోవర్స్ కలిసారు.
ఎక్కడ, ఏ ఊరు? రమణకపేట. మేము ఇలా బయటకు వచ్చినప్పుడు చాలా చోట్ల చాలా మంది ఫాలోవర్స్ కలుస్తూ ఉంటారు. వాళ్ళు కలిసినందుకు వాళ్ళతో పాటు మేము కూడా చాలా సంతోషిస్తాం అనమాట. అలాంటప్పుడు నేను ఒక వీడియోనో ఫోటోనో కంపల్సరీగా తీసుకుంటాను. అయితే భాను ఏం చేస్తుందంటే ఇలా జనం ఎక్కువగా ఉన్న చోట గబగబా మాకన్నా ముందు వెళ్ళిపోవటం, నేను ఎక్కడో వెనకమాల ఉండిపోవడం వల్ల ఫాలోవర్స్ తన కలిసి మాట్లాడి వెళ్ళిపోతున్నారు. అలాగే ఈ రోజు కూడా చాలా మంది నాకు కనపడకుండా భానును కలిసి వెళ్ళిపోయారు అనమాట. వాళ్ళని వీడియో ఏం తీయలేదు. వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే మేము కూడా కలిసాం కదా, మమ్మల్ని ఎందుకు వీడియోలో చూపించలేదు అని చెప్పి ఫీల్ అవ్వకండి. ఇదిగోండి ఈ అమ్మాయి అయితే మా ఫ్రెండ్ కూతురు అనమాట. భాను వీడియోస్ చూస్తుందంట, కానీ ఇప్పుడే ఫస్ట్ టైం కలవటం. భానుతో కలిసి బయటకు వచ్చినప్పుడు భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది ఎంతమంది గుర్తుపట్టి మాట్లాడటం వల్ల. మీ నాన్న నాకు సీనియర్.
ఇంకా మేము ఆటో మళ్ళీ రెడీ చేసేసి ఇంటికి బయలుదేరిపోతున్నాం అనమాట. ఈ మామది కూడా చెక్కపల్లె అంట. కాస్త నన్ను అక్కడ దింపండి అయ్యా అంటే తీసుకెళ్తున్నాము.
బాయ్. ఏంట్రా పవిగడ్డి ఫీల్ అవుతాడ్రా మళ్ళీ. భానుకి ఐస్ కొనివ్వలేదని చెప్పి నా మీద అలిగింది. పవిత్రకేమో ఐస్ తింటే జ్వరం వస్తుంది, అందుకే ఇద్దరిలో ఎవరికి తీసుకోలేదు. నా మొహాన్ని బొట్టు చూడండి, అది భానువే పెట్టింది, అంత పెద్దగా పెట్టిందో.
ఇదండి, ఎండలో తిరిగి తిరిగి మధ్యాహ్నం 2ంటికి ఇంటికి చేరుకున్నాము. మా వీడియో ఎంతమంది చివరి దాకా చూశారు కామెంట్ చేయండి, సరేనా? బాయ్.